కేసీఆర్ కు షాక్ ఇచ్చిన కే కేశవరావు బీఆర్ఎస్ వీడి కాంగ్రెస్ లోకి. రాజ్యసభ సభ్యుడు BRS party general secretary K Keshavarao BRS పార్టీకి గుడ్ బై చెప్పారు. తాను తన కూతురు హైదరాబాద్ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లో చేరుతున్నట్టు స్పష్టం చేశారు. అయితే పార్టీలో సముచిత స్థానం కల్పించిన 10 ఏళ్లు అధికారం అనుభవించి ఇప్పుడు పార్టీ వీడుతున్నారంటే ప్రజలు గమనిస్తారని కేకేకు కేసీఆర్ వార్నింగ్ ఇచ్చినట్టు సమాచారం. పార్టీలో తనకేం తక్కువ చేయలేదని కేకే పట్ల కేసీఆర్ అసహనం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. అయితే కేసీఆర్ మాటలతో సమావేశం మధ్యలోనే కేకే వెళ్లిపోయారు. ఆ తర్వాత మాట్లాడిన కేకే కాంగ్రెస్ పార్టీ తనకు సొంత ఇళ్లని, తీర్థయాత్రలకు వెళ్లిన వారు ఎప్పటికైనా ఇళ్లు చేరతారని, తాను కూడా తన సొంత ఇల్లు కాంగ్రెస్ లో చేరుతున్నట్టు తెలిపారు. 53 ఏళ్లు కాంగ్రెస్ పార్టీలో పనిచేశానని గుర్తు చేసిన కేకే బీఆర్ఎస్ పార్టీలో తాను పనిచేసింది కేవలం 10 ఏళ్లు మాత్రమేనని చెప్పుకొచ్చారు. తెలంగాణ కోసం బీఆర్ఎస్ లో చేరానని, కాంగ్రెస్ పార్టీనే తెలంగాణ ఇచ్చిందన్నారు. తాను మొదటిసారి కాంగ్రెస్ రెండో ప్రాధాన్యత ఓట్లతోనే రాజ్యసభకు ఎన్నికయ్యానని చెప్పుకొచ్చారు. తాను పుట్టింది పెరిగింది కాంగ్రెస్ లోనేనని, ఆ పార్టీలోనే చనిపోవాలని అనుకుంటున్నానని కేకే తెలిపారు. మరోవైపు తాను బీఆర్ఎస్ కు ఇంకా రిజైన్ చేయలేదన్నారు. ఏ రోజు కాంగ్రెస్ లో చేరేది తేదీ ఖరారైన తర్వాత చెబుతానని కేకే అన్నారు. తన కుమారుడు మాత్రం బీఆర్ఎస్ లోనే ఉండాలనుకుంటున్నాడని తెలిపారు. అంతేకాదు, మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని చెప్పుకొచ్చారు.